బీసీల ఐక్యత వర్ధిల్లాలి, బీసీల ఐక్యత. సాధించుకున్న ఎస్సీ, ఎస్టీ, బీసీ రాజ్యాధికారాన్ని, సాధించుకున్న ఎస్సీ, ఎస్టీ, బీసీ రాజ్యాధికారాన్ని. వర్ధిల్లాలి బీసీల ఐక్యత. ఏకం కావండి ఎస్సీ, ఎస్టీ, బీసీ లారా.
బీసీ వ్యతిరేకులారా, ఖబర్దార్, ఖబర్దార్. బీసీ వ్యతిరేకులారా, బీసీ వ్యతిరేకులారా, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
ఎల్లమ్మగూడెంలో ఒక బీసీ మహిళ మీద దాడి చేసినటువంటి సందీప్ రెడ్డి గారిని వెంటనే, సందీప్ రెడ్డి గారిని వెంటనే, సందీప్ రెడ్డి గారిని వాని గూండాలను వెంటనే.
బీసీ వ్యతిరేకులారా, బీసీ వ్యతిరేకులారా, బీసీ వ్యతిరేకులారా, వెంటనే. నల్గొండ జిల్లా తిప్పర్తి మండలం ఎల్లమ్మగూడెంలోని మరి సర్పంచి ఎన్నికల్లో మరి బీసీ మహిళ సర్పంచి ఎన్నికల్లో జనరల్ మహిళ అయిన స్థానంలో ఎల్లమ్మగూడెంలో ఒక బీసీ నాయకుడు, యాదవ కులస్తుడు మరి తన భార్య లక్ష్మమ్మని మరి నామినేషన్ వేద్దామనంటే ఈ కాంగ్రెస్ ఈ యొక్క కోమటిరెడ్డి, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి అనుచరులైన సందీప్ రెడ్డి మరి వారిని నామినేషన్ వేయకుండా అడ్డుకొని మరి వారిని కిడ్నాప్ చేసి మరి హైదరాబాద్కు తీసుకుపోయి నానా చిత్రహింసలు పెట్టి నువ్వు నామినేషన్ వేయొద్దు, నువ్వు నామినేషన్ వేయొద్దు, నువ్వు మాకు పోటీ రావద్దు, మేము ఏకగ్రీవంగా అవుతామని వారిని కిడ్నాప్ చేసి మరి చిత్రహింసలు చేసి నానా నానా విధాల కొట్టి మరి వారిని మరి వారి యొక్క మూత్రాన్నే వారికి స్థాపించిన ఈ కాంగ్రెస్ సందీప్ రెడ్డి గుండాలు మరి కోమటిరెడ్డి అనుచరులైన ఈ సందీప్ రెడ్డిని వెంటనే అరెస్ట్ చేసి చట్టపరంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నాం. రేవంత్ రెడ్డి గారికి మరి మేము బీసీలకు 42% ఇస్తామని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు మీరు అది కోర్టులో ఉందని సాకుతోటి మరి దాన్ని చేయవలసిన చట్టపరంగా చేయవలసిన పనులు చేయకుండా మరి ఎన్నికలు నిర్వహిస్తున్నాడు. మరి మేము పార్టీ పరంగా 42% రిజర్వేషన్లు ఇస్తామని మరి ప్రగల్భాలు కలుపుతున్న రేవంత్ రెడ్డి గారు, మీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అనుచరులు మరి ఒక జనరల్ స్థానంలో బీసీలకు అర్హత లేదా నిలబడటానికి మరి వాళ్ళని నామినేషన్ వేయకుండా అడ్డుకొని మరి వారిని అరెస్ట్ చేయకుండా మరి ఇప్పటికీ 24 గంటలు అయిపోయింది. ఖచ్చితంగా ఆయన అరెస్టు చేయాలి. ఆయనకు సపోర్టు పలికిన కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి పదవి నుంచి బర్తరఫ్ చేయాలి. అప్పటి వరకు ఈ పోరాటం ఆగదు. మరి ప్రజలారా, బీసీ ప్రజలారా, తెలంగాణ ప్రజలారా, మీరందరూ కూడా జనరల్ స్థానంలో మరి కాంగ్రెస్ ఇతర పార్టీల నాయకులకే ఓటేసి సర్పంచ్గా గెలిపించాలని ఈ సందర్భంగా మరి బీసీ సోదరులందరినీ, యావత్తు తెలంగాణ బీసీ ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నాం. మన బీసీలకు.